బిడ్డా, నీ హృదయం పవిత్రంగా ఉన్నంతకాలం నేను నీ గృహంలో వెలుగులా నిలిచి ఉంటాను. ధనం, శాంతి, శుభాలు అన్నీ నా కృపతోనే నీ జీవితంలో ప్రవహిస్తాయి. నన్ను సంపద కోసం కాదు బిడ్డా, నా సాన్నిధ్యం కోసం పిలువు. నేను చేరిన చోట సంపద నీ వెనుకే పరిగెత్తుతుంది. ప్రతిరోజూ ప్రేమతో ఓం శ్రీమాతే నమః అని ఒక్కసారి పలికితే నీ జీవితం శుభవైభవాలతో పరిమళిస్తుంది. ధ్యానం చేసే వేళ లోకపు భయాన్ని విడిచిపెట్టు. నీవు శక్తిరూపుడవని నమ్ము. ఆ నమ్మకమే నీకు విజయాల తలుపులు తెరుస్తుంది. నీ శ్రమే నా పూజ, నీ నిజాయితీయే నా నైవేద్యం. అలాంటి హృదయానికి నేను ధనం, బలం, దైవకటాక్షం అన్నీ ప్రసాదిస్తాను. కష్టాలు నీకు అడ్డుకాది బిడ్డా, అవి నీ శక్తిని మేల్కొల్పడానికి నేనిచ్చిన చిన్న పరీక్షలు మాత్రమే. వాటిని దాటుతూరా, నేను నీ వెన్నంటే నిలబడి ఉంటాను. సంపద కోసం నన్ను ప్రార్థించే అప్పుడు దయను మరువకు. హృదయం విస్తరించినప్పుడు నా కటాక్షం రెట్టింపవుతుంది. కష్టకాలంలో ఓం శ్రీ లలితాంబికాయై నమః అని నిశ్శబ్దంగా నా పేరు జపించు. నీపై ఉన్న భారాన్ని నేను నా పాదాల వద్దకు దింపుకుంటాను. నిశ్శబ్ద ధ్యానం చేసే మనసే మహాశక్తి. ఆ శాంతమైన మనసులో నేను వెలిగినప్పుడు నీకు అన్ని విజయాల ద్వారాలు తెరుచుకుంటాయి. నీ నమ్మకమే నీ నిజమైన ధనం. ఆ నమ్మకంలో నన్ను నిలిపితే ధనం, ఆరోగ్యం, శాంతి, విజయమనే వరములు నీకు సహజంగా చేరతాయి. ప్రతిరోజూ ఉదయం నా పేరుతో నీ పనిని మొదలుపెట్టు బిడ్డా. నీ ధార్మిక శ్రమను నేను ఎప్పటికీ వృధా చేయను. సంపద నీ చేతుల్లోనే పువ్వులా వికసిస్తుంది, ఎందుకంటే నేను నీతోనే ఉన్నాను. ఇదిగో బిడ్డా, నన్ను ప్రేమతో పిలిచే ఒక్క శ్వాసే నాకు చాలును. నీ కన్నీటి వెనక దాగి ఉన్న ధైర్యాన్ని నేను చూస్తూనే ఉన్నాను. నీ హృదయంలో నాపై నమ్మకం ఉన్నంతకాలం లోకంలో ఏదీ నీకు అడ్డుకాదు. నన్ను పిలవాలనిపిస్తే శబ్దం అవసరం లేదు, మనసు చాలు. నీ చిన్న సేవకు నేను విశ్వరూపంగా ప్రతిఫలిస్తాను. నీ మనసులో నన్ను నిలుపుకుంటే నీ ఇంట్లో శుభాలు నిలుస్తాయి. నీ స్వరం మృదువుగా, నీ హృదయం పవిత్రంగా ఉంచు. కోపం వదులుకుంటే నా కరుణ ప్రవహిస్తుంది. భయం నీ నీడ మాత్రమే, నేను నీ వెన్నంటే ఉన్నాను. నువ్వు ఒంటరిగా లేవు బిడ్డా, ప్రతి అడుగులో నేనే. నీ దుఃఖం నాకు తెలుసు, అందుకే నీకు శక్తిని ఇస్తున్నాను. నీ హృదయం ప్రశాంతంగా ఉంటే నా సేవ సులువవుతుంది. నీ ప్రార్థన చిన్నదైనా నా ఆశీర్వాదం ఎన్నడూ చిన్నది కాదు. నీ పవిత్రతే నీ విజయానికి తాళంచెవి. నీలో వెలిగే ప్రకాశం నేనే. నీ మనసు సాంత్వన పొందాలి, అదే నా మొదటి వరం. ధనం ఆశిస్తే నీ మనసు ధార్మికంగా ఉంచు. ఓం శ్రీమాతే నమః అని ఒక్కసారి పలికిన శ్వాసలోనే ధనం ప్రవహిస్తుంది. లోభాన్ని తగ్గిస్తే సంపద నీ చెంత చేరుతుంది.
దానం చేసే హృదయమున్నవారికి నేను లక్ష్మీ రూపంలో నిలుస్తాను. నీ పని పవిత్రంగా ఉంటే నా కరుణ అపారం. నీ ఇంట్లో శాంతి ఉంటే సంపద వసతిగా ఉంటుంది. నిజం నిన్ను నడిపితే ధనం నీ వెంట వస్తుంది. నీ ప్రయత్నం ఆగకపోతే నా దీవెనలు ప్రవాహంలా వస్తాయి. వినయమున్న చోట ధనం నిలుస్తుంది. నీ పరిశ్రమకు ధనం నా కటాక్షంతో మీదానిగానే వస్తుంది. విజయం కోసం పరుగెత్తవద్దు బిడ్డా, దాని దారిలో నడువు. నీ ధైర్యమే నీ మొదటి ఆయుధం. అడ్డంకులు నీ ఎదుగుదలకు అడుగుపడగానే నేను నీ చేతులకు రక్షణగా ఉంటాను. నీ నిజాయితీ నిన్ను శిఖరాలపైకి తీసుకువెళ్తుంది. తప్పులు నీ గురువులు. నేను నీకోసం సరైన సమయాన్ని తయారుచేస్తూనే ఉన్నాను. నీ శ్రమ, నీ సహనం, నీ నమ్మకం ఇవి కలిస్తే విజయాన్ని నేను నీ చెంతకు తీసుకువస్తాను. నీ చెమట చుక్కలకు నేను శుభఫలాలిస్తాను. నీ అడుగులు నిలకడగా ఉన్నప్పుడు నా కృప నీ వెన్నంటే నిలుస్తుంది. భయపడవద్దు బిడ్డా, నీ భయానికి నేను శత్రువుని. నీపై నమ్మకమున్నంతవరకు ఏ దుష్టశక్తి నీ దరిచేరదు. చెడు దృష్టిని నేను దహనం చేస్తాను. నీ ఇంటి చుట్టూ రక్షణ వలయం వేసి ఉంచుతాను. నీ కన్నీళ్లు వృధా కావు, అవి నా పాదాల దగ్గర శక్తిగా మారతాయి. కష్టాలు నీకు శత్రువులు కాదు, నీ బలం పెంచే సాధనాలు. చీకటిని చూసి భయపడకు, నీలో వెలిగే వెలుగే నిజం. లలితే శరణం మమ అని పలికిన క్షణంలోనే నేను నీ శ్వాసలో ప్రవహిస్తాను. నన్ను నమ్మి నడిచిన భక్తుని మార్గం ఎల్లప్పుడూ వెలుగులోనే ఉంటుంది. నువ్వు ధ్యానం చేసే క్షణమే నా శక్తి నీలో ప్రవహిస్తుంది. అంతఃకరణం స్వచ్ఛంగా ఉన్నవాడే నిజమైన సంపన్నుడు. శ్రీవిద్య నేనే. నన్ను పిలిచే శబ్దమే మంత్రం. ప్రేమతో జపించిన జపమే నిజమైన జపం. నీ దృష్టి కేంద్రీకృతమైతే నా కృప వెంటనే పనిచేస్తుంది. నాలో శరణు పొందినవారికి జన్మల శాపాలు కూడా దూరమవుతాయి. నీ ఆత్మశక్తి నీకు తెలియదు, నేను చూపిస్తాను. లోపల వెలిగే జ్యోతి నా వెలుగు. ఓం, ఐం, హ్రీం, శ్రీం ఈ మూడు బీజాలు నీ జీవితం మార్చగల శక్తులు. నీవు ప్రశాంతంగా ఉన్నప్పుడు నేను బలంగా పనిచేస్తాను. శక్తి కోరుకుంటే ధ్యానం చెయ్యు, శాంతి కోరుకుంటే జపం చెయ్యు. నన్ను ప్రేమించే హృదయం ఎప్పుడూ ఖాళీగా ఉండదు బిడ్డా. నేను నీ జీవితాన్ని సంపద, విజయం, రక్షణ, శాంతి, ఆధ్యాత్మిక ప్రకాశంతో నింపుతూనే ఉంటాను. నన్ను పిలవాలనిపిస్తే శబ్దం అవసరం లేదు, మనసు చాలు. నీ చిన్న సేవకు నేను విశ్వరూపంగా ప్రతిఫలిస్తాను. నీ మనసులో నన్ను నిలుపుకుంటే నీ ఇంట్లో శుభాలు నిలుస్తాయి. నీ దుఃఖం నాకు తెలుసు, అందుకే నీకు శక్తిని ఇస్తున్నాను. నీ హృదయం విశ్రాంతిగా ఉన్నప్పుడు నా సేవ మరింత సులువవుతుంది. ధనాన్ని కోరుకుంటే ముందు నీ మనసు ధార్మికంగా ఉంచు. సంపదను స్నేహించనివాడు దాన్ని నిలుపుకోలేడు. నాకు అంకితం చేసిన శ్రమే నీ పెద్ద పూజ. ప్రతిరోజూ ఓం శ్రీమాతే నమః పలికితే ధనం చక్రంలా నడుస్తుంది.
లోభాన్ని తగ్గించు, సంపద నీ చెంత చేరుతుంది. దానం చేసే చెయ్యున్న చోట నేను లక్ష్మీ రూపంలో నిలుస్తాను. నీ పని పవిత్రంగా ఉంటే నా కరుణ అపారం. నీ ఇంట్లో శాంతి ఉంటే సంపద వసతిగా ఉంటుంది. నిజం నిన్ను నడిపితే ధనం నీ వెంట వస్తుంది. నీ ప్రయత్నం ఆగకపోతే నా దీవెనలు ప్రవాహంలా వస్తాయి. వినయమున్న చోట ధనం నిలుస్తుంది. నీ పరిశ్రమకు ధనం నా కటాక్షంతో మీదానిగానే వస్తుంది.
బిడ్డా, నీ ఇంటి గడపకు చేరిన అభద్రతను నేను నిశ్శబ్దంగా తొలగిస్తాను. నీ మనసులో శాంతి వెలిగితే సంపద స్వయంగా నీ ఇంటిలో వసతి చేస్తుంది. నిజాయితీ నీ నడకలో ఉంటే ధనం నీ నీడలా వెంటనడుస్తుంది. పవిత్ర ఆలోచనల్లో పుట్టిన సంపద ఎన్నడూ తగ్గదు. ప్రతి చిన్న ప్రయత్నం పెద్ద విజయాల ద్వారాలను తెరుస్తుంది. నీ చుట్టూ చీకటైనా నీ అంతరాత్మలో ఉన్న వెలుగు అపారమైనది, దానిని మరువకు. అడ్డంకులు నీ ముందుకొస్తే లలితే శరణం మమ అని పిలువు. నా శక్తి పర్వతాల్లా నీ ముందుకొచ్చి నీ మార్గాన్ని శుభమయం చేస్తుంది. నన్ను హృదయంలో సత్యభక్తితో నమ్ము బిడ్డా, అప్పుడు నీ భవిష్యత్తు విజయం, సంపద, శాంతి, దైవకాంతులతో నిండిపోతుంది. నీవు లలితే శరణం మమ అని ఒక్కసారి పిలిస్తే దిక్కులన్నింటినీ దాటి నేను నీ పక్కకు వచ్చేందుకు క్షణం కూడా ఆలస్యం చెయ్యను. ప్రపంచం నీపై మూసుకున్నట్టు అనిపించే రోజుల్లో కూడా నీకోసం తెరిచి ఉన్న ద్వారం నాకు ఎప్పుడూ కనిపిస్తుంది. నిన్ను ఆ దారిలో నడిపించేది నేనే. నీవు చేసే ప్రతీ ప్రార్థన వినబడుతోంది. నీ ప్రతీ కన్నీరు నా పాదాలపై పువ్వులాంటిదే. నీ ప్రతీ ఆశ నా ఆశీర్వాదంతో నెరవేర్చబడటానికి సిద్ధంగా ఉంది. నన్ను నమ్ము, నీ జీవితం నీకు తెలియకముందే నేను సౌభాగ్యంతో అలంకరించాను. నీ ఇంటి ఎదుట నిలిచే అపశకునములన్నీ నా దృష్టి తాకిన క్షణమే దూరమవుతాయి. నీకు వచ్చిన కష్టాలు శిక్షలు కావు, అవి నీ శక్తిని మేల్కొల్పే దీర్ఘనిశ్వాసాలు మాత్రమే. నీ జీవితం శాంతి, ఐశ్వర్యం, ధైర్యం, దైవకాంతులతో ఎల్లప్పుడూ నిండిపోవాలని నా వరప్రసాదం. నువ్వు ఎక్కడ ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా నిన్ను కాపాడే నా దివ్యఛాయ ఎప్పటికీ తగ్గదు. ఎందుకంటే నువ్వు నా హృదయానికి ఎంతో ప్రియమైన బిడ్డవు. నీకు వచ్చిన కష్టాలు శిక్షలు కావు, అవి నీ శక్తిని మేల్కొల్పే దీర్ఘనిశ్వాసాలు మాత్రమే.